PRABHATH NEWS కి స్వాగతం. ఏపీలో ఫ్రీ బస్సు మహిళల యుద్ధాలు ప్రారంభమయ్యాయి. విజయవాడ - ఏలూరు బస్సులో సీటు కోసం మహిళల మధ్య తీవ్రస్థాయిలో ఘర్షణ జరిగింది. ఏపీలో మూడు రోజుల క్రితమే ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇప్పటికే రాష్ట్రంలోని అన్ని బస్టాండ్లు బస్సులు కిటకిటలాడుతున్నాయి. సగానికి పైగా మహిళలు బస్సులో నిలబడే ప్రయాణం చేయాల్సి వస్తుందని వాపోతున్నారు. బస్సుల సంఖ్యను పెంచాలని మహిళా ప్రయాణికులు కోరుతున్నారు.
చెప్తుంటే మనిషి వెనకతలు ఉండండి, వెనకతలా ఓ కబుర్లు చేస్తున్నా నుంచి వచ్చిన తొక్క చెప్పు అంటున్నావు. నువ్వు రాకముందే చేసావు కబుర్లు చెప్తున్నావు. నువ్వు కాదు ఉన్నాయి లేరా, నా మనిషి రాకముందు చెప్తున్నావు. అలా కూర్చో. కాదమ్మా.